ఇవాళ మనం డిస్కస్ చేయ టాపిక్ పేరండి మాస్టర్బేషన్ అండి, రైట్? ఇది చాలా డిబేటబుల్ టాపిక్ అండి. దీంట్లో మనం అందరూ దీని గురించి మాట్లాడుకుంటారు, కానీ దీనివల్ల అసలు చెయ్యొచ్చా చేయకూడదా, మంచిదా మంచిది కాదా, అసలు ఇది ఎందుకు, ఇది ఏంటి అని చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయండి. అసలు మాస్టర్బేషన్ అంటే ఏంటంటే మనం హస్తప్రయోగం అంటామండి. ఇది ఒక న్యాచురల్ ఫినామినన్ అండి, ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. ఇది ఎందుకు ఉంటుంది అంటే మన బాడీలో కొంచెం హార్మోనల్ చేంజెస్ అంటే కెమికల్ చేంజెస్, హార్మోనల్ చేంజ్ వల్ల వచ్చే ప్రక్రియ అండి. మాస్టర్బేట్ ఎందుకు చేసుకుంటారంటే అండి, మాస్టర్బేట్ ఒక నార్మల్ బయాలజికల్ ప్రాసెస్ అండి. ఇది మనము ఏంటంటే అండి, ఇది మన భావ సంతృప్తి కోసం చేసేది, లేకపోతే స్వయం తృప్తి కోసం చేసే ప్రాసెస్ అండి. ఇది ఏంటంటే మనం ఒకవేళ మన బాడీలో ఏముంటుందంటే అండి, మన గ్లాండ్స్ ఉంటాయి, అవి ఏం చేస్తాయి అంటే మనకి వీర్య కణాలు వీర్యం ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటుందండి. ఒకవేళ మనం చేసుకోకపోతే ప్రతి 10 నుంచి 12 రోజుల తర్వాత ఆటోమేటిక్ గా మనం నైట్ అది ఫాల్ అవుతుందండి. చాలా మంది నిద్రపోయినప్పుడు నాకు బయట వస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఏంటంటే ఆ రక్త కణాలు ఏంటంటే ఏదైతే మనకి ఆ కణాలు ప్రొడ్యూస్ చేసే సెల్స్ ఉంటాయో అవి దాన్ని ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటాయి. అది చేస్తుంటే కానీ అది ఏంటంటే ఒకవేళ మనం చేసుకోకపోతే అవి ఆటోమేటిక్ గా మనకి నైట్ ఫాల్ ఎమిషన్స్ లాగా బయట వస్తుంటాయి. మనం రీసెర్చ్ గురించి ఆలోచించుకుంటే, రీసెర్చ్ పరంగా చూసుకుంటే ఎవరైతే మాస్టర్బేషన్ చేస్తారండి, అదే హస్తప్రయోగం చేస్తారో వాళ్ళు ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ అండి. ఇంకొక రీసెర్చ్ అనాలిసిస్ లో మనకి ఏమని తెలిసిందంటే అండి, మనకు సీమెన్ అంటే మన వీర్య కెనాల్ ఒక హెల్తీగా క్వాలిటీగా మెయింటైన్ అవుతుందని చూసామండి. మనం ఎన్నిసార్లు రోజుకి చేసుకోవచ్చు అని చాలా మంది అడుగుతూ ఉంటారండి. ఎన్నిసార్లు హస్తప్రయోగం చేసి ఒక రోజు ఒక్కసారి చేయాలా, రెండోసారి చేయాలా, మూడోసారి చేయొచ్చు, ఎన్నిసార్లు అండి. నిజంగా చెప్పాలంటే అండి, హస్తప్రయోగం ఎన్నిసార్లు చేయాలి అన్నిసార్లు చేయాలండి. రీసెర్చ్ పరంగా లిమిట్ అంటూ ఏమీ లేదండి. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువ చేసే కొద్దీ కొంచెం చాలా మందికి మనము వీక్నెస్ గా ఫీల్ అవుతామండి. కానీ నన్ను పర్సనల్ గా అడిగితే అండి, లైక్ మనకి కావాలనుకుంటే వారానికి 1-2 సార్లు చేసుకోవచ్చు అండి. మనం ఎక్కువగా మాస్టర్బేట్ ఆర్గన్స్ ఏం ఎఫెక్ట్ అవని, మనం ఎక్కువగా ఫోర్స్ఫుల్ గా కానీ చేసినప్పుడు ఏమవుతుందంటే అండి, మన పెనిస్ ఒకటి ఫ్రాక్చర్ అయ్యే అవకాశాలు ఉండొచ్చండి. ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ చిన్న చిన్న పుండ్లు, గాయాలు కూడా మనం ఫోర్స్ గా చేస్తే వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఏమవుతుందంటే మనము ఇప్పుడు ప్రొఫెషనల్ హెల్ప్ అంటే నాకు ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మనం ఎప్పుడు డాక్టర్ కి చూపించుకోవాలి, ఇది చేయడం కరెక్టా కాదా అని మీకు డౌట్ రావచ్చండి. హస్తప్రయోగం వల్ల మీ హస్తప్రయోగం వల్ల కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. అదొక మంచి పద్ధతి, ఒక మంచి మన ఒక బాడీ నార్మల్ ప్రాసెస్ అండి. మీకు ఒకవేళ లైక్ నా సార్ నాకు ఇబ్బందిగా ఉంది, నేను సరిగా చేయలేకపోతున్నాను, నాకు రక్త కణాలు నాకు ఇబ్బందిగా ఉంది చేయడంలో అని అనుకుంటే బెస్ట్ పర్సన్ ఏమవుతుందంటే సైకాట్రిస్ట్ గా కన్సల్ట్ అవ్వడం బెస్ట్ అండి. అండ్ మీకు ఎప్పుడైతే ఇది ఎడిక్షన్ గా మారిపోతుందో, అంటే లైక్ నేను చేయలేక ఉండలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, ఇది నాకు ఏమైనా జబ్బులాగా మారిపోతే ఏమైనా భయం కానీ మీరు ఆందోళనకి గురైనప్పుడు సైకాట్రిస్ట్ డాక్టర్ని చూపించుకోవడం మంచి సలహా అండి. ఇది మెయిన్ గా అండి, ఇది మనకి Masturbation లో యూజువల్లీ ఇబ్బందులు అయితే ఏమీ రావండి పర్సే. ఇది మీరు ఇప్పుడని కాదు, ఇది చాలా డిబేటబుల్ క్వశ్చన్ అండి. బెనిఫిట్స్ ఉంటాయి, చేసుకోవచ్చా చేసుకోకూడదని ఉంటాయండి. కానీ మన రీసెర్చ్ గురించి మాట్లాడితే దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, రైట్? సో దీంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు, కంగారు పడాల్సిన ఏం లేదు. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు మెయిన్ మనం అదే ఒక మన లైఫ్ గోల్ లాగా మార్చుకూడదండి, రైట్? దాని మీదే మనం దృష్ట్యా ఉండకూడదండి, రైట్? దాని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా మనకి లైఫ్ లో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయండి, దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా హస్తప్రయోగం చేసేటప్పుడు అండి, చేసిన తర్వాత ఎప్పుడైనా మన ప్రైవేట్ పార్ట్స్ ని క్లీన్ గా ఉంచుకోవాలండి. మనం ఎంత క్లీన్ గా ఉంచుకుంటే ఎప్పుడైనా ప్రైవేట్ పార్ట్స్ అంత మంచిది. ఎందుకంటే మనం క్లీన్ గా చేయకపోతే ఆ వీర్యం ఏమైతే వీర్యం వస్తుందో అది ఏమవుతుందంటే మన ఫోర్ స్కిన్ వెనకాల ఉండిపోతుందండి, రైట్? అది ఒకవేళ అలా ఉండకపోవడం వల్ల ఎక్కువ కాలం మనం మన స్కిన్ ని ఎక్కువ క్లీన్ గా ఉంచుకోకపోవడం. క్లీన్ అంటే ఎలా చేయాలి అంటే మన ఫోర్ స్కిన్ ఏదైతే ఉంటుందో కొంచెం వెనకాలగా మనం రిట్రాక్ట్ చేసుకొని దాన్ని వాటర్ తో నీట్ గా క్లీన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ 2 రోజులకు ఒకసారి, ప్రతిరోజు చేసుకుంటే ఇంకా మంచిది అండి. ఒకవేళ అలా చేయకపోతే అక్కడ ఏదైతే వీర్యం ఉండిపోతుందో ఈ ఫ్యూచర్ లో దానివల్ల మనకి క్యాన్సర్ లాంటి జబ్బు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి.